Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండు సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది అని, మరి నిజంగా వింతైన ప్రేమ దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయితే నిజం చెప్పాలంటే ప్రభుకి సహోదరి సహోదరుడా, నీ యందున్న ప్రేమ చాలా వింతైనదే. నీకు తెలుసా ఆ విషయం? అసలు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు అనే విషయం నీకు తెలుసా? ఈ లోకంలో అన్ని ప్రేమల కంటే ఆయన ప్రేమ గొప్పదని కూడా నువ్వు తెలుసుకోవాలి. తల్లిదండ్రుల, బంధుమిత్రుల, స్నేహితుల ప్రేమ కన్నా ఆయన ప్రేమ గొప్పదని నీకు అర్థం అవ్వాలి. నీకోసం ప్రాణమిచ్చిన ప్రేమ గొప్పది, అది యేసుదే అని నువ్వు గ్రహించాలి సుమా. ఆయనకి నీ నీ యందున్న ప్రేమ బహు వింతైనది అని చెప్తున్నారు. ఈ లోకంలో ఎవ్వరు ఎవ్వరి మీద చూపని నిజమైన ప్రేమ ప్రభువే నీ మీద చూపుతున్నాడు. నిజమే, అది వింతైందే. ఎందుకంటే ప్రభు ప్రేమ వింతైందని అంటున్నానంటే నీవు పట్టించుకోపోయినా నిన్ను పట్టించుకుంటాడు ఆయన. ఎంత గొప్ప ప్రేమ. నీవు మాట్లాడకపోయినా నిన్ను పలకరిస్తాడని చూస్తాడు ఆయన, పలకరిస్తాడు ఆయన. ఎంత వింతైన ప్రేమో కదా. ఈ లోకంలో ప్రేమలు అనుకో, నువ్వు మాట్లాడితేనే వాళ్ళు మాట్లాడతారు, నువ్వు పట్టించుకుంటేనే వాళ్ళు పట్టించుకుంటారు. నువ్వు ఏది చేస్తే అంతే కదా, వాళ్ళు ఏది చేస్తే నువ్వు అది చేస్తావు, అలా ఉంటుంది. లేదా నువ్వేది చేస్తే అది వాళ్ళు రిప్లై ఇస్తారు, అలా ఉంటుంది. కానీ యేసు ప్రేమ అలాంటిది కాదు కదా. నువ్వు నిర్లక్ష్యం చేసినా నీ మీద శ్రద్ధ పెట్టేది, నువ్వు పాపివైనా నిన్ను క్షమించేది, అన్నిటికీ మించి నీ కోసం ప్రాణం పెట్టిన ప్రేమ. ఈ లోకంలో ఎవ్వరు ఎవ్వరి కోసం ప్రాణం పెట్టరు. భర్త అంటాడు కదా భార్యని, నువ్వు లేకుండా బ్రతకలేను, నీకోసం ప్రాణం ఇస్తానంటాడు. కానీ నిజంగా సమయం వస్తే ఇవ్వలేడు. భార్య అంటది కదా భర్తని, నువ్వు లేకుండా ఉండలేను, నీకోసం ప్రాణం పెడతానంటది, కానీ పెట్టలేరు. తల్లిదండ్రులు బిడ్డలకైనా, బిడ్డలు తల్లిదండ్రులకైనా ఇలాంటి మాటలు డైలాగుల వరకే. నిజంగా ఆ పరిస్థితి వస్తే ఎవరు ఎవరి కోసం ప్రాణం పెట్టరు. కానీ యేసు అలాంటి వాడు కాదు సుమా. నీకోసం నా కోసం అంతేనా? మనం పరిశుద్ధులుగా ఉండగా చనిపోయాడా? కాదు కాదు, ఇంకా పాపులమై ఉండగానే ప్రభు మన కోసం ప్రాణం ఇచ్చాడు. అమ్మా, ఎంత గొప్ప ప్రేమో కదా. అటువంటి ప్రేమను ఎలా నిర్లక్ష్యం చేస్తావు ఈరోజు నువ్వు? అయితే ఆయనకి నీ మీదున్న ప్రేమ మరి వింతైంది కాదా? ఇన్ని విషయాలు విన్నా కూడా ఆయన ప్రేమ వింతైందని నీకు అనిపించట్లేదా? అయితే వింతైన ప్రేమని నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు, అది గుర్తుపెట్టుకో. ఈరోజు నీకోసం ప్రాణం ఇచ్చిన ప్రేమ కోసం నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు యేసు కోసం? నీ ఉద్యోగం, నీ వ్యాపారం వెంపర్లాడుతున్నావే గాని ఆయన కోసం చిన్న పనైనా చేయగలుగుతున్నావా? అసలు నీ జీవితం సరిగ్గా ఉందా? నీ ప్రార్థన నువ్వు చేసుకోగలుగుతున్నావా? నీ వాక్య భాగం చదువుకోగలుగుతున్నావా? నీవు ఆయనతో మాట్లాడుతున్నావా? ఆయన మాట నువ్వు వినగలుగుతున్నావా? ఆయన కోసం చిన్న పనైనా చేయగలుగుతున్నావా? నీకు ఏదైనా ప్రభు తలాంతిస్తే దాన్ని వాడగలుగుతున్నావా? ఇవన్నీ నువ్వు చేయలేనప్పుడు ప్రేమ ఉందని చెప్పుకోవడం ఎందుకు? ఆయన వింతైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు గనక నీవు కూడా ఆయన్ని అదే ప్రేమతో ప్రేమించాలని కోరుకుంటున్నాడు. మరి ఇంతవరకు నువ్వు ఎలాంటి వ్యక్తివైనా ఇక మీదట ఆయన ప్రేమించడం ప్రారంభించు. అంతేకాదు, పెదవుల నుంచి వచ్చే ప్రేమ కాదు, హృదయపూర్వకంగా ఆయన ప్రేమించు. ఆయన కోసం ఏదైనా నువ్వు చేయగలగాలి. అప్పుడే ఆయన నువ్వు నిజంగా ప్రేమించినట్లు. అంతేకాదు, నీకోసం రక్తం ఇచ్చి ప్రాణం ప్రాణం రక్తం కార్చి ప్రాణం ఇచ్చిన ప్రేమ గనక ఏదైతే గాయాలయ్యాయో ఆ గాయాలను నువ్వు రేపకుండా ప్రభుకి ఇష్టడుగా నువ్వు జీవించాలి. అప్పుడే ప్రభు నీ పట్ల చూపించిన వింతైన ప్రేమకి సార్థకత ఉంటుంది. ఆమేన్.